ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్షయ తృతీయ అంటేనే చాలా శుభప్రదమైన రోజు. అక్షయ తృతీయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఈ సంవత్సరం మే 10వ తేదీన అనగా శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. శుక్రవారం అంటేనే మహాలక్ష్మి దేవికి అంకితం చేయబడింది. ఇంతటి శక్తివంతమైన రోజున అక్షయ తృతీయ రావడం ఎంతో అదృష్టం. ఎందుకంటే అక్షయ తృతీయ రోజున ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఇలాంటి రోజు మళ్లీ రాదని వేద పండితులు చెబుతున్నారు. మరి ఇంతటి పవిత్రమైన రోజున ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుందో, ఐశ్వర్యం పెరిగి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటేనే ఐశ్వర్యాన్ని ఇచ్చే రోజు. ఈసారి అక్షయ తృతీయ అనేక శుభయోగాలతో రాబోతుంది. అయితే చాలామంది అక్షయ తృతీయ రోజున బంగారం కొంటూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అలాగే లక్ష్మీదేవి కరుణాకటాక్షాల వల్ల మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయట. అంతటి శక్తి అక్షయ తృతీయకు ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ బంగారం కొంటూ ఉంటారు. అయితే ఇప్పుడున్న బంగారం రేట్ల వల్ల మధ్యతరగతి కుటుంబాలు మాత్రం బంగారం కొనలేని పరిస్థితి. అయితే అక్షయ తృతీయ రోజున బంగారాన్ని కొనుగోలు చేయలేకపోయినా మీ ఇంటికి కొన్ని వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, బంగారం కొన్నంత పుణ్యఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఒకసారి చూసేద్దాం. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకుంటే మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయను తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం మొండిగా లభిస్తుందట. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఈ రోజున ఒక కొత్త మట్టికుండను తెచ్చుకుంటే ఎంతో మంచిదని పండితులు చెబుతున్నారు. మట్టి కుండను తెచ్చి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచి అందులో నిండుగా నీళ్లు నింపి ఆ నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తాగాలి. ఇలా చేస్తే రోజురోజుకీ మీ ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే అక్షయ తృతీయ రోజున శ్రీయంత్రాన్ని తెచ్చుకొని పూజ గదిలో ఉంచి పూజ చేస్తే ఊహించని అదృష్టం లభిస్తుంది. మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున పసుపు కొన్నా కూడా చాలా మంచిది. పసుపు అంటేనే బృహస్పతికి సంబంధించినది. అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి పసుపు తెచ్చుకుంటే మీ వివాహ జీవితంలో ఏమన్నా సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి.
అలాగే ఈ రోజున కుంకుమ కొనుగోలు చేస్తే ఆడవాళ్లకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. తమ భర్త సంపద రెట్టింపు అవుతుందని పండితులు చెబుతున్నారు. అసలు అక్షయ తృతీయ రోజున ఏది కొన్నా కొనకపోయినా మరీ ముఖ్యంగా లక్ష్మీదేవి పటాన్ని మాత్రం తప్పకుండా కొనుగోలు చేయాలి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి పటాన్ని కొనుగోలు చేసి ఆ పటాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించి ఇంట్లో పూజ చేస్తే మాత్రం మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. అలాగే ఈ రోజున ఏదైనా ఒక ఇత్తడి వస్తువును కొన్నా కూడా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున చేసే పూజల వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని భావిస్తారు. అయితే చాలామంది ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. అక్షయ తృతీయ రోజున తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేస్తే చాలు. ఇక మీ కొంగు బంగారం అయినట్టేనని పండితులు చెబుతున్నారు. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంటి నిండా ఈ సంవత్సరం అంతా డబ్బుతో నిండిపోతుంది. అయితే మీ ఇంట్లో కనుక తులసి మొక్క లేకపోతే అక్షయ తృతీయ రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుని ఇంటి ముందు నాటితే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత 21 మామిడాకులను తీసుకుని వాటిని తోరణంలాగా తయారుచేసి మీ ఇంటి ముందు కడితే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. తద్వారా మీ ఇల్లంతా సుఖసంతోషాలతో సిరిసంపదలతో నిండిపోతుంది. మన హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖం అంటేనే సిరిసంపదలకు ప్రతీతి. కాబట్టి అక్షయ తృతీయ రోజున శంఖాన్ని కొని మీ పూజ గదిలో ఉంచి నిష్టగా పూజ చేస్తే మీ జీవితం ధన్యమైనట్లేనని పండితులు సూచిస్తున్నారు. అలాగే చాలా మంది తమ పూజ గదిలో శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవాలని అనుకుంటారు. అలాంటి వాళ్లు అక్షయ తృతీయ రోజున ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుని పూజ చేస్తే చాలా మంచిది. మీ ఇంటిపై ఎల్లప్పుడూ శివుని అనుగ్రహం ఉంటుంది. ఈ రోజున దేవాలయాలకు వెళ్లడం ఎంతో మంచిది. అక్షయ తృతీయ రోజున ఏదైనా గుడికి వెళ్లి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. అలాగే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. తులసి అంటే మహావిష్ణువుకు చాలా ఇష్టం. తులసి దళం లేని నైవేద్యం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవాళ్లు దేవుని పటాలకు తులసి మాలను వేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీరు కుబేరులు అవ్వడం ఖాయం. అక్షయ తృతీయ రోజున తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తే ఆ పొరపాట్ల వల్ల మనకు పేదరికాన్ని తీసుకొచ్చి దరిద్రం తెచ్చి పెడతాయని పండితులు చెబుతుంటారు.
అందుకే అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదట. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యం సేవించకూడదు. అలాగే అక్షయ తృతీయ నాడు పొరపాటున కూడా ఉల్లిపాయ, వెల్లుల్లితో వండిన ఆహారాన్ని తినకూడదు. ఇంటిని మురికిగా ఉంచకూడదు. మురికిగా ఉన్న ఇంట్లోకి లక్ష్మి ప్రవేశించదు. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంట్లో చెత్తా చెదారం ఉంటే ఇంట్లో డబ్బు నష్టాలు ఏర్పడతాయి. ఈరోజు పొరపాటున కూడా తులసి ఆకులను తుంచకూడదు. ఈ రోజున అల్యూమినియం పాత్రలను కొనకూడదు. దీనివల్ల మీరు ఆర్థికంగా నష్టపోతారు. అలాగే అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్ వస్తువులు కూడా కొనకూడదు. ఈ రోజున నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అక్షయ తృతీయ రోజున బంగారం కొన్నవాళ్లు వెంటనే వాటిని అలంకరించుకోకూడదు. బంగారాన్ని కొన్న తర్వాత వాటిని మీ పూజ గదిలో ఉంచి పూజ చేసిన తర్వాతే మీరు ధరించాలి. అప్పుడే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.